నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. ఆయా దేశాల్లో నివసిస్తూ ఉన్న ఎన్ఆర్ఐల కోసం 50 కోట్ల కార్పస్ ఫండ్ను ఇస్తూ ఉన్నానని చెప్పి ఆయన ప్రకటించారు. వివరాల్లోకి వెళితే కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐల కోసం ఆ యొక్క ఎన్ఆర్ఐలను పారిశ్రామికవేత్తలుగా, బిజినెస్ మ్యాన్లుగా తయారు చేయడానికి ఏపీఎన్ఆర్టీఎస్ తరపున 50 కోట్ల కార్పస్ ఫండ్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇది ప్రారంభం మాత్రమే అని చెప్పేసి, మీరు ఎంత పెరిగితే అంత సపోర్ట్ చేస్తానని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నుంచి మెంటరింగ్ ఉంటుంది. మెయిన్ హబ్ అమరావతిలో ఉంటుంది. విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, అనంతపురంలో 5 జోన్లు ఉంటాయని చెప్పేసి, అలాగే 195 దేశాలలో బ్రాంచులు ఉంటాయి. అలాగే ఏపీఎన్ఆర్టీఎస్ కూడా ఉంటుందని చెప్పేసి, మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం చాలా ఈజీ అని చెప్పేసి, ప్రస్తుతం ఏపీఎన్ఆర్టీఎస్ ద్వారా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ బిజినెస్ చేసుకోవడానికి, పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి 50 కోట్ల కార్పస్ ఫండ్ను అయితే ప్రకటించడం జరిగిందనమాట. మీరు ఎంత ఎదిగితే అంత నేను సపోర్ట్ చేస్తాను, ఇది ప్రారంభం మాత్రమే అని చెప్పేసి, అలాగే 5 జోన్లను అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అమరావతిలో మెయిన్ హబ్ ఉంటే కానీ విశాఖపట్నం, రాజమండ్రి, తిరుపతి, అలాగే అనంతపురంలో 5 జోన్లు, మొత్తం 5 జోన్లు ఉంటాయని చెప్పేసి, ఆ 5 జోన్లలో మీకు ట్రైనింగ్ ఇవ్వడం కానీ, అలాగే పారిశ్రామికవేత్తలుగా మిమ్మల్ని ఎలా తయారు చేయాలని చెప్పేసి మేము అన్ని సూచనలు చేస్తామని చెప్పేసి సీఎం గారు తెలిపారు. కాబట్టి కువైట్ కానీ లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా సరే కానీ వ్యాపారం చేసే ఆలోచన అంటే వారి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 50 కోట్ల కార్పస్ ఫండ్ను అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కాబట్టి కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఏదైనా పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా ఎదగాలంటే కానీ మీరు ఏపీఎన్ఆర్టీఎస్ను సంప్రదించి వారి ద్వారా సలహాలు సూచనలు పొంది మీరైతే విదేశాలలో వ్యాపారాలు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.